श्रीगुरुभ्यः नमः अर्हितो

ாய் நடு நீங்கருகும் புகுன்ற அம்மனாய் மத்தமம் தாரா வாசல் திரவாதார் நாத்த நாராயணம் நம்மாள் ஒத்தப்பரை தூரம் பொன்னையனால் பொண்டோரனால் கூத்திச் சென் வாய்ந்த கும்பகோணம் தோத்து மனக்கே பிரிந்தியல் தான் నందానో ఆ తందరులయ రంగలమే తేటమై వందాం తిరువేల రెంబావాయ్ ఆండాల్ తరుడగలే శరణం ప్రియ భగవద్ బందులారా ఈ రోజు మన అమ్మ గోదాదేవి ఆచరిస్తున్నటువంటి ఈ తిరుప్పాయ్ వ్రతంలో పదో రోజు చేరుకున్నాం ఈ రోజు మరొక గొప్ప బాలకిని లేపి తమ సమూహంలో చేర్చుకుంటున్నారు అయితే ఈ గొప్ప బాలిక పూర్తిగా క్రీష్ణుడు యొక్క భక్తిలో నిమగ్నమై ఉండి లేవనటువంటి గొప్ప బాలికని ఈ రోజు లేపుతున్నారు ఈ రోజు యొక్క పాశ్రమ యొక్క విశేషం ఏంటంటే సర్వమును చెంది ఉన్న ఆ స్వామిని కూడా దాసోహమని అనిపించుకునే సద్భాగ్యమునకు అదృష్టమనుకు నోచుకుని ఉండి ఆయనతో నీవు ఒక్కదానివే స్వర్గానుభవాన్ని పొందుచుంటివా ఎంత స్వార్థమమ్మా తలుపున తీయకుంటే మానే కనీసం ఒక మాటనైనా నోరవిప్పి మాట్లాడకూడదా మిక్కిలిగా పరిమిళు ఆ శ్రీ తులసి మరల చేత అలంకరించబడ్డ కాల నియంతయగు ఆ నారాయణుని నోరు విప్పి కీర్తించినచో మన వాంఛను అనడి ధర్మమునకు ప్రతిరూపమైన శ్రీరామునిగా మన స్వామి గతంలో అవతరించి ఉండే అప్పుడు ఈ స్వామిచే చేత పడ్డ ఒకవేళ నిద్రలో నీతో పోటీకి దిగి నీలాగా నిద్రించలేక ఓడిపోయిన వాడై తన యొక్క అతి దీర్ఘమైన నిద్రను కూడా నీకు ఇచ్చినా ఏమి లేనిచో అంత నీతో కలిసినంతటనే మా గోష్ఠి పరిపూర్ణమైనట్లుగా శిరోభూషణమైనటువంటి దానిని నువ్వు తొట్టుపాటునందుకు తెలివిని తెచ్చుకొని ఏటించి జాగ్రత్తగా కవాటమును తెలుపుము అని చెప్పి ఈ రోజు గొప్ప బాలకిని అమ్మ నిద్రలేపి తమ సమూహంలో చేర్చుకుని ముందుకు సాగుతున్నాను జై శ్రీమన్నారాయణ